శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, అష్టలక్ష్మి పీఠం నుంచి మనం కొన్ని మంచి విషయాలని స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు రామానుజుల వారి యొక్క వైభవాన్ని కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆచార్యుల యొక్క పాదపద్మాలకి నమస్కరించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామివారు మనకి ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని చూపించారు. ఆ మార్గం ఏమిటి? భక్తి మార్గం. ఈవేళ అందరూ అనుసరిస్తున్నారు. రామానుజుల వారి యొక్క వైభవాన్ని మనకి మన దాకా తీసుకొచ్చిన మహనీయులు మనకి శ్రీ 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 పెద్దజీయర్ స్వామివారు. అంతకు మునుపు ఎంతోమంది ఆచార్య పురుషులు ఉన్నారు, లేరని కాదు, ఉన్నారు. కానీ మనకి మరింత దగ్గర చేసింది పెద్దజీయర్ స్వామివారు. ఆ తర్వాత రామానుజుల వారి యొక్క వైభవాన్ని ప్రపంచవ్యాప్తం చేసింది ఇదిగో ఇదిగో చూడండి మన చిన్న జీయర్ స్వామివారు. అందుకే మనం చూస్తున్నాం కదా, సమతామూర్తి ముచ్చింతల హైదరాబాద్, అక్కడ రామానుజుల వారి యొక్క 216 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశారు. సమతామూర్తి అని నామకరణం చేశారు. అక్కడ మనందరం సేవించుకునే ఉంటాం కదా. రామానుజుల వారు చూపించినటువంటి భక్తి మార్గాన్ని ఈవేళ అందరూ అనుసరిస్తున్నారు. మనందరం తరించాలి అంటే ఎలా తరించాలి? భక్తి మార్గం ద్వారానే తరించాలి అని నిరూపించారు మన రామానుజుల వారు. భక్తి మార్గాన్ని సమాజంలో సుప్రతిష్ఠితం చేసినటువంటి మహదాచార్యులు, జగదాచార్యులు శ్రీ శ్రీ రామానుజాచార్య స్వామి వారు. అసలు శ్రీభాష్యం ప్రారంభంలోనే రామానుజుల వారు చెబుతూ భక్తి మార్గం ఎలా ఉండాలో, ఎలా ఉంటే అది ప్రపత్తిగా మారి భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రమవుతామో చాలా అందంగా వివరిస్తారు. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాం కదా, మన పెద్దలు వారు ప్రార్థన చేస్తూ ఉంటారు, మన చేత కూడా ప్రార్థన చేయిస్తూ ఉంటారు. ఎలా? ఇలా: అఖిల భువన జన్మ స్థేమ భంగాది లీలే వినత వివిధ భూత వ్రాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తి రూపా. నా బుద్ధి భక్తి రూపాపన్న జ్ఞానమై ప్రకాశించాలి. నా జ్ఞానం ఎట్లా ఉండాలి? అది కూడా భక్తి రూపాపన్నం కావాలి. ఏమండి, ఇంతకీ జ్ఞానం అంటే ఏమిటండి? అప్పుడప్పుడు నాకు కోపం వచ్చిందనుకోండి, ఎవరైనా సరిగ్గా ప్రవర్తించకపోతే, ఏ నీకు జ్ఞానం ఉందా అంటూ ఉంటారు కొంతమంది పెద్దలు కోపం వచ్చి. ఇంతకీ జ్ఞానం అంటే ఏమిటి అంటే, జ్ఞానం అంటే ఒక విషయం గురించి తెలియుట. సరే, ఒక వ్యక్తి మనకు ఎదురైనప్పుడు ఆ వ్యక్తితో మనకు బంధం ఉంది అని తెలిస్తే, ఆ వ్యక్తితో మనకి ఉండే బంధం గుర్తొస్తే, వారు ఎదురైతే ఆప్యాయంగా పలకరిస్తాం కదా. అమ్మో మా పెదనాన్నగారండి, అమ్మో మా చిన్నాన్నగారు, ఏ మా అన్నయ్య, అయ్యో మా మావయ్య అండి, మా అమ్మగారు తమ్ముడు, వారితో మనకి బంధం ఉంది అని గుర్తిస్తే, అది బంధం ఉందని తెలియాలి. దాన్ని మనం గుర్తిస్తే ఆ బంధం ఉన్నది అని తెలియడం కాదు, అది మనం జ్ఞాపకం పెట్టుకోగలగాలి కదా. పెట్టుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎదురైనప్పుడు, అదే పెదనాన్నగారు వస్తూ, మా నాన్నగారి కన్నా పెద్దవారు, మా నాన్నగారికి సొంత అన్నయ్య, వారు వస్తున్నారనుకోండి, అమ్మో మా పెదనాన్నగారు, పెదనాన్నగారు నమస్కారం అండి, రండి రండి అని ఒక చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించి ఆదరిస్తాం. అదే అసలు ఆ పలకరింపు లేదు అంటే నీకు ఆ జ్ఞానం లేదని అర్థం. వారితో ఉండేటువంటి బంధం నీకు తెలియదని అర్థం కదా. అంటే జ్ఞానం మనకి, అది మనకి వారితో ఉండే బంధం మనకు గుర్తొస్తే, వారు ఎదురైతే ఆప్యాయంగా పలకరిస్తాం, ఆదరిస్తాం. ఎందువల్ల అంటే ఆ బంధం అంత గొప్పది కనుక కదా. అదే ఒక గురువు గారు మనకి కనిపించారనుకోండి, అమ్మో మా ఆచార్యులండి అని గబగబా వెళ్తావు, సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తావు. అమ్మో మా ఆచార్యులు మాకు ఎంతో ఉపకారం చేస్తారు, ఆచార్యులు చేసిన ఉపకారం ఎవరూ చేయరు, చెయ్యలేరు, చెయ్యబోరు కదండి. అందుకని ఆచార్యుల యొక్క పాదపద్మాలకి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తాం. ఆచార్యులకి మనం మన వంతు ఏదైనా ఒక సేవ చేస్తాం, మనం చెయ్యగలిగినది కదా. అయితే ఈ జ్ఞానం అనుకోకుండానే మన జ్ఞానం ఆచరణ పర్యంతం సాగుతుంది. ఎలా? మంచి పరిమళాన్ని అందించే పుష్పంలా మనం మారుతాం.
బాగా గుర్తుంచుకోవాలి. ఈ లోకంలో ఎవరైనా సరే ఏ పని చేయకుండా ఉండగలరా? భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అందంగా చెప్తాడు, నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్ త్యకర్మకృత్ అని. ఒక్క క్షణకాలం కూడా ఎవరు ఏ పని చేయకుండా ఎవరు ఉండలేరు. అయితే పని చేస్తున్నప్పుడు మనం ఏదో పని చేసేయడం కాదు కదా, ఎలా పడితే అలా చేసేయడం కాదు కదా. పని చేస్తున్నప్పుడు కూడా ఆ పని చేసే ఆ పని యొక్క ఆ పని ఎలా చేయాలి, ఆ పని చేయడం వల్ల కలిగే లాభం ఏంటి, ఆ పని ఏ విధంగా చేయాలి, ఆ పని చేయమని మనకు ఎవరు చెప్పారు, ఈ జ్ఞానం అంతా మనకు ఉండాలి కదండి. అంతే తప్ప ఎవరో అనుకున్నారట మన అబ్బాయిని కాకినాడ మన అమ్మాయి ఇంటికి పంపించాలండి అనుకున్నారట. ఇది విన్నాడు పిల్లాడు, అంతే క్షణంలో వెళ్ళిపోయాడు, కాకినాడ వెళ్ళిపోయాడు. మళ్ళీ మరుసటి రోజు వచ్చాడు. ఏరా ఎక్కడికి వెళ్ళావురా, కనబడలేదు నిన్నంతా అని అంటే, నిన్న మీరు నాన్న అమ్మ నువ్వు నాన్న మాట్లాడుకుంటున్నారు కదా కాకినాడ నన్ను పంపించాలని, వెంటనే వెళ్ళిపోయాను. అది ఎందుకు వెళ్ళావురా? ఏమో మీరు అనుకున్నారు కదా అందుకే వెళ్ళొచ్చాను. అయ్యో నిన్ను ఒక పని మీద పంపిస్తాం అనుకున్నామరా, నాకు అవేం తెలీదు. కొంతమంది ప్రవర్తన అట్లా ఉంటుందన్నమాట. మనకి జ్ఞానం తెలియాలి. ఆ జ్ఞానం ఎలా ఉండాలి మనకి బాగా గుర్తుంచుకోవాలి. మనకి జ్ఞానం ఉండాలి, దాంట్లో భక్తి ఉండాలి, వైరాగ్యం ఉండాలి. భక్తి కలిగి జ్ఞానం కర్మలతో అది సాగితే అది ప్రతి పని కూడా భగవంతుడి యొక్క సేవ అవుతుంది. ఏదో పూజా మందిరంలో కూర్చుని అమ్మయ్యా ఓ 5 నిమిషాలు పూజ అయిపోయింది, ఓ పని అయిపోయింది బాబు అనుకుని, అమ్మా ఇంకా ఎంతసేపు బాబు పూజ, ఇంకో అరగంట నా వల్ల కాదు, 5 నిమిషాలు అయితే అయిపోయింది, నేను కూడా పూజ చేశాను. ఏదో అనిపించుకోవడానికి పూజ చేసినా నువ్వు పూజ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదంతా కూడా ఇప్పుడు ఒక్కొక్కసారి ఎక్కడున్నావు నువ్వు అని అంటే ఏం చెప్తారండి, ఇంట్లోనే ఉన్నావు అంటాం కదండి. ఎక్కడికి వెళ్ళకపోతే ఏ ఇంట్లోనే ఉన్నాను నేను, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇంట్లోనే ఉన్నాను. ఏ బయట ఉన్నావని ఎందుకు చెప్పలేదు? నువ్వు బయటికి వెళ్ళలేదు కాబట్టి. బయటికి వెళ్ళలేదు కాబట్టి మరి ఎక్కడున్నావు? ఇంట్లోనే ఉన్నావు కాబట్టి. అంటే అది నీ ఇల్లు అనే జ్ఞానం నీకుంది కదా. అలాగే ఇదంతా భగవంతుడిది అని భావించినప్పుడు నువ్వు పూజలోంచి బయటకు వచ్చినా, వంట చేసినా ఏమిటి, అక్కడ ఏ పని చేస్తున్నామో ఇది నాకు భగవంతుడు అందించిన బాధ్యత నాకు అని నువ్వు ఒకసారి ఇది భగవంతుడు ఇచ్చింది అని నువ్వు గుర్తించగలిగితే అది కూడా భగవంతుడి సేవే అవుతుంది. ప్రత్యేకించి ఒక వింజామరం పట్టుకుని భగవంతుడి దగ్గర సిత్తుం సిరుగాలే వందున్నే సేవిత్తు అంటూ నువ్వు వింజామరం విసరడమే కాదు సేవ. భగవంతుడు ఇచ్చిన బాధ్యతల్ని గుర్తించి ఆ పనులు చేస్తున్నప్పుడు ఈ పనులు నువ్వు ఎందుకు చేస్తున్నావంటే, ఎస్ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అని మనం భావించగలిగితే గుడ్, అది కూడా భగవంతుడి యొక్క సేవ అవుతుంది, భగవంతుడి యొక్క కైంకర్యం అవుతుంది. మనకి శ్రీవచన భూషణంలో చెప్తారు, ప్రతి వ్యక్తి యొక్క కర్మ ఏ విధంగా సాగాలి అంటే ఇదిగో జ్ఞానము, కర్మ, భక్తి ఈ మూడింటితో కూడి ఉండాలి. అప్పుడు ఈ మూడు కలిసి ఉన్నప్పుడు ఏది మనం చేసే పనిలో జ్ఞానం ఉండాలి, కర్మ ఉండాలి కదా, కర్మ పని చేయాలి, భక్తి ఉండాలి. ఈ మూడు ఉంటే అది భగవంతుడి యొక్క సేవగా మారుతుంది అంటూ ఉంటారు. మన పెద్దజీయర్ స్వామి ప్రియశిష్యులు ఇరగవరపు రామానుజాచార్య స్వామి వారు కూడా మనం ఇది భగవంతుడి సేవ అని భావిస్తూ చెయ్యాలి అంటూ ఉంటారు. భగవంతుడు ఇచ్చాడు మనకి ఇది. అయితే మన వాళ్ళు ప్రతి పని యజ్ఞంగా చెయ్యాలి అంటారు. యజ్ఞం అంటే యజ్ఞం అంటే ఏమిటి? నా జీవనంతో పాటు నా తోటి జీవరాశులకి మేలు చెయ్యాలి అనే ఒక భావన కలిగితే అది ఒక యజ్ఞమే అంటారు. కనుక అటువంటి యజ్ఞాన్ని మనం చక్కగా చేసుకోవాలంటే చక్కని జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. ఆ జ్ఞానం మనకి ఎలా వస్తుంది? ఆచార్యుల యొక్క కటాక్షంతో వస్తుంది. కనుక ఆచార్యుల యొక్క పాదపద్మాల్ని మనం ఎప్పుడు ఆశ్రయిద్దాం. మనల్ని చిన్నప్పటి నుంచి చక్కని మంచి మార్గంలో నడిపిస్తూ ఆధ్యాత్మిక భిక్ష పెట్టినటువంటి పెద్దజీయర్ స్వామి ప్రియశిష్యులు మన యజ్ఞబ్రహ్మ గారు ఇరగవరపు రామానుజాచార్య స్వామి వారికి కూడా వారి పాదపద్మాలు కూడా మనం దాసోహం సమర్పించుకుంటూ చక్కగా చక్కని జ్ఞానం కలిగి ఉందాం. అది మంచి భక్తితో కూడినటువంటి జ్ఞానం పెంచుకుందాం. ఆచార్యులు చూపించిన మార్గంలో నడుద్దాం. అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. ఓం శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ.